బీజేపీ మతం పేరుతో ప్రజలను విభజించాలని చూస్తోందని CPI Khammam జిల్లా కార్యదర్శి దంటి సురేష్ అన్నారు. మోదీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాడతామన్నారు. కాంగ్రెస్ 2 లక్షల రుణమాఫీ చేయకుండా చేసినట్లు గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పారు. ఇక డిసెంబర్ 26న పార్టీ శతజయంతి ఉత్సవాన్ని 5 లక్షల మందితో పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు చెప్పారు.
మీడియా సోదరులు, వాళ్ళ మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ వాళ్ళ దేశంలో అనేకమైనటువంటి విపత్కర పరిస్థితుల్ని వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత దేశం అనేకమైనటువంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంది. మతం పేరుతోటి ప్రజల మధ్య విభజన తెచ్చేదానికోసం అమెరికా అనుకూల విధానాలతో దేశ సార్వభౌమత్వానికి ప్రమాదం ఏర్పడే పరిస్థితుల్లో ఇవాళ బీజేపీ ప్రభుత్వం వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉంది. కార్పొరేట్ అనుకూల విధానాల వల్ల ఈ దేశంలో ఆర్థిక అసమానతలు మరింత వాళ్ళ పెరిగేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇవాళ నిరుద్యోగం సంవత్సరానికి 2 కోట్ల నిరుద్యోగ ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పినటువంటి బీజేపీ పార్టీ వాళ్ళ కేంద్రంలో మోడీ ముఖ్యంగా వాళ్ళ ఉన్న ఉద్యోగాలు ఇవ్వకపోగా వాళ్ళ ఉన్న ఉద్యోగాలను తీసేసే పరిస్థితిని వాళ్ళ బీజేపీ వాళ్ళ మోడీ విధానాల వల్ల ఈ దేశంలో వాళ్ళ కనపడతా ఉంది. అందుకని ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళ స్వతంత్ర సంస్థల్ని వాళ్ళు స్వతంత్రంగా వ్యవహరించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వాటిని పావుగులా వాడుకునేటువంటి పరిస్థితి, ప్రజాస్వామ్యాన్ని కూరీ చేసే విధంగా దేశ రాజ్యాంగ వ్యవస్థలన్నింటిని ధ్వంసం చేస్తూ రాజ్యాంగానికి ప్రమాదం తెచ్చిపెడుతున్నటువంటి పరిస్థితుల్లో వీటన్నిటిని ఎదుర్కొనేందుకు వాళ్ళ ప్రజల్ని సైద్ధాంతిక రాజకీయ అవగాహన కల్పించడం ద్వారా వాళ్ళ ఈ జిల్లాలో వామపక్ష లౌకిక ప్రజాస్వామ్య శక్తులన్నింటినీ ఐక్యం చేసి వాళ్ళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని మా మహాసభ నిర్ణయించింది. అదేవిధంగా రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించినటువంటి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర సాధన ద్వారా మాత్రమే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుందని భావించినటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వాళ్ళ ఏర్పాటు ద్వారా తెలంగాణ ప్రజలు కోరుకున్న విధంగా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగలేదన్నటువంటి అభిప్రాయం వాళ్ళ మా మహాసభ గుర్తించింది. ఆ నేపథ్యంలోనే ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు అవలంబించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వాళ్ళ ఈ రాష్ట్ర ప్రజలు తిరస్కరించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీతోటి అవగాహన, సిపిఐ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీతో అవగాహన ఏర్పాటు చేసుకొని వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి రాకుండా ఉండేదానికోసం వాళ్ళ ప్రయత్నం చేశాం. కానీ వాళ్ళ ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ 18 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమల్లో కొంత అసంతృప్తి కొనసాగుతూ ఉంది. ఈ అసంతృప్తి వాళ్ళ ఆగ్రహంగా మారకుండా వాళ్ళ ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని చిత్తశుద్ధితో కృషి చేయాలని వాళ్ళ మా మహాసభ కాదనైనటువంటి ప్రతినిధులు అభిప్రాయపడ్డారు.